హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి వంకాయలు గుత్తులు గుత్తులుగా రావాలి, పూత రాలిపోకుండా అంటే ఒక చిన్న ట్రిక్ చెప్తానండి. చూడండి, పూత ఎంతో బాగుంది కదండి. పువ్వులు వచ్చేసి ఇవే అండి కాయలుగా మారేది. చిన్న చిన్న కాయలుగా ఉండి పెద్ద సైజు కాయల వరకు వస్తాయండి. అదొక్కటి వేస్తే చాలండి. చూడండి, చిన్న చిన్న కాయలు, చెట్టంతా పూత అయితే ఉందండి. కాయలు కూడా చాలా ఉన్నాయి. మనకి ఏ సీజన్లో వస్తాయి అంటే ఎండాకాలం తప్ప చలికాలంలో, వానాకాలంలో గుత్తులు గుత్తులుగా అయితే వస్తాయండి ఈ వంకాయలు. మనకి పూత రాలిపోకుండా చిన్న ట్రిక్ అయితే చెప్తానండి. మా వీడియో అయితే చివరి వరకు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్లో మనము సాంబార్ పెట్టుకోవటానికి, పప్పుచారు పెట్టుకోవటానికి, వంకాయ టమాటా కర్రీ వండుకోవటానికి సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఇంట్లో ఏ కెమికల్స్ లేకుండా ఆ ట్రిక్ వల్ల ఇన్ని గుత్తులు గుత్తులుగా వస్తాయండి. ఎక్కువ పూత కూడా వస్తుందండి. వారానికి ఎన్నో కేజీల లెక్క కాయలు కూడా వస్తూ ఉంటాయండి. చిన్న ట్రిక్ ఉపయోగించటం వల్ల ఈ ట్రిక్ ఏంటో వీడియో చివరిలో చెప్తానండి. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. పూత రాలదండి, చక్కగా వద్దన్న కాయలు గుత్తులు గుత్తులుగా వచ్చేస్తాయండి. వంకాయ మన అందమైన చిన్న పెరట్లో పెంచుకునే వంకాయ మొక్కలు పూత రాలిపోకుండా గుత్తులు గుత్తులుగా కేజీలు కేజీలు వంకాయలు ఎలా వస్తాయి అంటే ఈ ట్రిక్ ఏంటో ఇప్పుడు పదండి చూసేద్దాము. మనము స్టోర్ చేసుకొని ఉన్న పాత బియ్యం ఉంటాయి కదండి, స్టోర్ బియ్యం కానీ మామూలు బియ్యం కానీ పురుగు పట్టి ఉంటాయి కదండి. ఆ బియ్యము వారానికి రెండు సార్లు మొక్క ఉన్న చోట మట్టి బాగా తవ్వి వేర్ల దగ్గర రెండు మూడు గుప్పిళ్ళు వారానికి రెండు సార్లు గనక మనం బియ్యం వేసి వాటర్ పోస్తూ ఉంటే బాగా ఈ మొక్కలకు శక్తి వస్తుందండి. మంచి ఆర్గానిక్ వంకాయలను అయితే ఇస్తుంది మనకి. అవి బియ్యం తడిచే కొలది బాగా ఎరువులా ఉపయోగపడుతుందండి. స్టోర్ బియ్యం కానీ మామూలు బియ్యం కానీ వేస్తే వంకాయలు చాలా రుచిగా ఉంటాయండి. ఇంట్లో పెంచుకునే ఆర్గానిక్ వంకాయలండి ఇవి. ఈ ట్రిక్ వాడటం వల్ల పూత రాలిపోదండి, గుత్తులు గుత్తులుగా వంకాయలు అయితే వచ్చేస్తాయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. బాయ్.